అమెరికా గతేడాది భారతీయ విద్యార్థులకు రికార్డు స్థాయిలో 1.40 లక్షల విద్యార్థి వీసాలు జారీ చేసింది. ఈసారి కూడా అదే స్థాయిలో లేదా అంతకంటే ఎక్కువగానే ఇండియన్ స్టూడెంట్స్కు వీసాలు జారీ చేసే అవకాశం ఉందని ఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయం అంచనా వేసింది. దేశవ్యాప్తంగా 8వ విద్యార్థి వీసా వార్షికోత్సవాన్ని భారత్లోని యుఎస్ ఎంబసీ గురువారం నిర్వహించింది. ఈ సందర్భంగా ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై, ముంబై, కోల్కతా కేంద్రాల్లో అభ్యర్థులకు ఇంటర్వ్యూలు ప్రారంభించింది. దీంతో ఢిల్లీలోని అమెరికా ఎంబసీ వెలుపల భారీ క్యూ కనిపించింది. అగ్రరాజ్యం విశ్వవిద్యాలయాల్లో చేరుతున్న భారత విద్యార్థుల సంఖ్య ప్రతి ఏటా అంతకంతకు పెరుగుతోంది. అందుకు తగ్గట్లుగానే అమెరికా కూడా వీసాల సంఖ్యను క్రమంగా పెంచుతోంది. దీనిలో భాగంగానే 2023లో రికార్డు స్థాయిలో 1.40 లక్షల స్టూడెంట్ వీసాలను జారీ చేసింది. మరే దేశానికి ఈ స్థాయిలో వీసాలు ఇవ్వలేదు. 2023లోనే అధిక వీసాలు జారీ అయ్యాయి. ఇదే విషయమై ఇండియాలోని యుఎస్ ఎంబసీ తాత్కాలిక కాన్సుల్ జనరల్ సయ్యద్ ముజ్తబా అంద్రాబీ స్పందించారు. 2023తో పోలిస్తే ఈ ఏడాది కూడా విద్యార్థి వీసాల సంఖ్య ఎక్కువగానే ఉండవచ్చని అంచనా వేశారు. వీటిపైనే ప్రధాన దృష్టి సారించామన్నారు. ఇందుకోసం దేశవ్యాప్తంగా ఉన్న కాన్సులేట్ కార్యాలయాల్లో ముమ్మరంగా కృషి చేస్తున్నామని తెలిపారు. గురువారం ఒక్కరోజే 4000 మంది విద్యార్థులను ఇంటర్వ్యూలు చేశామని వెల్లడించారు. మామూలుగా ఈ సీజన్కు విద్యార్థి వీసాలను జూన్ నుంచి ఇస్తామని, కానీ ఈసారి మే నెలలోనే ప్రారంభించినట్లు తెలిపారు. ఇది ఆగస్టు ఆఖరు వరకు కొనసాగుతుందని ముజ్తబా అంద్రాబీ చెప్పారు. B1, B2 వీసాకు కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి తప్ప మిగిలిన అన్ని కేటగిరీలలో ఇంటర్వ్యూలకు వేచి ఉండే సమయాన్ని పూర్తిగా తగ్గించామని పేర్కొన్నారు. B1, B2 వీసాలకు వేచి ఉండే సమయము 70% వరకు తగ్గిందని తెలిపారు. అమెరికాలో 4500 అక్రిడేటెడ్ విశ్వవిద్యాలయాలు ఉన్నాయని, వాటిపై అవగాహన కల్పిస్తున్నామని తాత్కాలిక కాన్సుల్ జనరల్ పేర్కొన్నారు.